ఇక ప్రతి ఆస్తికి Bhudhar అంటూ యూనిక్ నెంబర్ తో అక్రమాలకు చెక్, హక్కుదారుడికి ఆర్థిక తోడ్పాటు, ఆబాదికి ప్రత్యేక ఆర్ఓఆర్ చట్టం. సో ప్రభుత్వానికి యజమానికి మేలు, కేంద్ర ప్రభుత్వ పథకాలకు లింకు, యూనిక్ నెంబర్ పై ఇప్పటికే ప్రతిపాదనలు అంటూ ఇది రావాల్సిందే. ఎందుకోసం అంటే మామూలుగా లేదు అసలు. ఇక భూముల ధరలు పెరుగుడుతోని ఆగమాగం అయిపోతా ఉన్నారు. ఎవరి భూమి ఎక్కడుంటుందో తెలుస్తలేదు. ఉన్న భూమి వాళ్ళ పేరు మీద ఉండకుండా వేరేటోళ్ళ పేరు మీద వాడు, ఈ ధరణీయంగా రకరకాల ఇష్యూస్ వచ్చుడు. మళ్ళీ ఒక్కసారి అక్కడ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని కనీసం కనీసం మార్చే అవకాశం కూడా లేదు. ఇక మళ్ళా మళ్ళీ దాన్ని మార్చే అవకాశం కూడా లేకుండా ఉండడంతో ఇవాళ ఎంతో మంది రైతులు చెప్పులు అరిగేలాగా తిరుగుతూ ఉన్నారు. సో అట్లాంటి లక్షలాది అప్లికేషన్లు పెండింగ్ లో ఉన్న ధరణికి సంబంధించి కానీ, ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టంకు సంబంధించి కానీ ఈ నిర్ణయం బ్రహ్మాండమైన నిర్ణయం. ఇవాళ చూడండి, ఆధార్ కార్డు లేనంత కాలం ఒక్కసారి గుర్తు చేసుకోండి మీరు, ఆధార్ కార్డు అనేది లేని కాలంలో ఎన్ని సమస్యలు చూసినామంటే రకరకాల సమస్యలు. ఒక్కోనికి నాలుగు రకాలైన కార్డులు ఉంటుండే, ఒక్కొక్కడు నాలుగు ఓట్లు వేసేటోడు. ఓట్ల కాడనే చూడు మీరు, ఓట్లు వేసే కాడనే రిగ్గింగ్ నుంచి మొదలు పెడితే రకరకాల లోన్లు తీసుకోవడానికి రకరకాల డాక్యుమెంట్లు క్రియేట్ చేసుడు, ఒక్కరి పేరు చిన్న పేరు మార్పుతోని రకరకాల క్రెడిట్ కార్డులు తీసుకోవడము, రకరకాలుగా లోన్లు తీసుకోవడము, లోన్లు ఎగ్గొట్టుడు, తప్పించుకునుడు. ఇక ఎన్ని చూసినామో అన్ని చూసినాం. దొంగ పాస్పోర్ట్లు, దొంగ వీసాలు, అసలు ఆ సమస్యలన్నిటికి కూడా ఒకే ఒక్క ఆధార్ కార్డు చెక్ పెట్టింది. ఇలా సింగిల్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే వాని జీవితం మొత్తం వచ్చేలాగా, వాడు ఎక్కడ పుట్టిండు, ఎక్కడ చదువుకున్నాడు, ఏడ బతికిండు, ఏం చేసిండు, వాని బ్యాంక్ అకౌంట్ లింక్ ఎంత ఉంది, ఎన్ని అకౌంట్లు ఉన్నాయి, ఎన్ని లోన్లు ఉన్నాయి, ఎన్ని అకౌంట్లలో ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎంత ట్రాన్సాక్షన్ జరుగుతుందో అనడంతో పాటు పూర్తిగా ట్రాన్స్పరెన్సీ వచ్చేసింది. కంప్లీట్ గా ఒక ఆధార్ కార్డుతోని కంప్లీట్ డేటా అంతా కలెక్ట్ అయ్యింది. కాబట్టి ఇలా ఏ సమస్యకైనా, ఈవెన్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ కైనా, ఇంకేదైనా జరిగినా సరే ఆధార్ నెంబర్ తోనే జీవితం అంతా ఆధారం అయిపోయింది. మన ఆధారమే ఆధారం అయిపోయింది అన్నట్టు అయిపోయింది. సో దానివల్ల చాలా ప్లస్ ఉంది, మైనస్ ఎక్కడో ఒక చోటు ఉంటది, చెప్తాను నా మైనస్ ఏందో కూడా. కానీ ఆధార్ కార్డు వల్ల ఉన్న ప్లస్లన్నీ ఏంటి అంటే పాజిటివ్స్ అన్ని ఇవన్నీ, అన్ని సమస్యలకు చెక్ పెట్టింది ఈ ఆధార్ కార్డు. సో ఇట్లనే ఆధార్ కార్డు మనిషికి ఎట్లయితే ఉందో భూమికి కూడా Bhudhar అని వస్తా ఉంది, యూనిక్ కోడ్ వస్తా ఉంది. ఒక్కొక్క సర్వే నెంబర్ కా లేకపోతే ఒక్కొక్క ఆ ఏదానికి వస్తుంది అనేది మనం ఈ వార్తలో చూద్దాం. అసలు Bhudhar అనేది ఏంది, ఎందుకోసం పెడతా ఉన్నారు, దానివల్ల ప్రయోజనం ఏందో ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇగో యూనిక్ నెంబర్ తో అక్రమాలకు చెక్, హక్కుదారుడికి ఆర్థిక తోడ్పాటు, ఆబాదికి ప్రత్యేక ఆర్ఓఆర్ అంటూ ఇప్పటిదాకా రైతుకు మాత్రమే ఉండే యూనిక్ నెంబర్ను ఇక ప్రతి ప్రాపర్టీకి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి మనిషి చిరునామా గుర్తింపును తెలిపే ఆధార్ మాదిరిగానే ప్రతి ఆస్తికి Bhudhar లేదా ఇతర ప్రాపర్టీ కార్డును జారీ చేయాలని డిసైడ్ అయింది. అక్రమాలకు చెక్ పట్టేందుకు వ్యవసాయ వ్యవసాయేతర ఆస్తులకు వేర్వేరు రికార్డులను రూపొందించనుంది. రెండు రకాల ప్రాపర్టీలకు సరైన గుర్తింపు నెంబర్ ఇవ్వడం ద్వారా భవిష్యత్తులో ఇబ్బందుల నుంచి శాశ్వత విముక్తి జరుగుతుందని భావిస్తోంది. మరికొద్ది రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకురానున్న R O R twenty twenty four చట్టం ద్వారా భూమి హక్కు ఆస్తి హక్కుదారులకు ఆర్థిక తోడ్పాటు అందిస్తామని ప్రకటించడంతో ఈ యూనిక్ నెంబర్ సైతం మరింత ఉపయోగపడనుందంటూ ఇక క్లియర్ గా ఉంటే Bhudhar ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో రాష్ట్రంలో క్లియర్ గా ఉన్న ప్రాపర్టీస్ అన్నిటికీ టెంపరీ Bhudhar ఇవ్వాలని ప్రతిపాదించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో భూమి ఒక చోట, సర్వే నెంబర్ మరో చోట ఉన్న భూములే ఎక్కువ ఉన్నాయి. పైగా రికార్డుల్లో కంటే పాస్బుక్ లో అధిక విస్తీర్ణం నమోదై ఉంది. ఈ క్రమంలో సమగ్ర భూ సర్వే చేపట్టిన తర్వాత పర్మనెంట్ Bhudhar నెంబర్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదిత unique land parcel identity number ద్వారా ల్యాండ్ రికార్డుల్లో స్పష్టత వస్తుంది. భూ సంబంధ సమాచారాన్ని క్రోడీకరించడంతో వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. తనఖా పెట్టిన ఆస్తులు, రైతు బంధు, పిఎం కిసాన్ యోజన పొందుతున్న ఆస్తుల లెక్క తెలుస్తుంది. ఇవన్నీ ఒక్క గ్రిడ్ లో పెట్టడం ద్వారా పక్కా లెక్కలు వెల్లడవుతాయి. ఇలాంటి అక్రమాలకు పరిష్కారం. అసలు ఏం అక్రమాలు జరుగుతాయి చెప్పాలా? ఇవో ఈ అక్రమాలు జరుగుతాయి, దానికి ఎందుకు పరిష్కారమో చెప్తాయి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం అంకుషాపూర్ సర్వేలో వన్ ట్వంటీ సెవెన్ లో చాలా భూములు ఉన్నాయి. ముప్పై ఏళ్ల క్రితమే లేఅవుట్లు చేసి విక్రయించారు. ఒక్కసారి చూడండి, అంకుషాపూర్ లో survey number one twenty seven లా ఉన్నటువంటి భూములు ముప్పై ఏళ్ల కిందనే లేఅవుట్లు చేసి విక్రయించేసారు. వాటినే మళ్ళీ సాగు భూములుగా విక్రయించినట్లు ఆధారాలు ఉన్నాయి. కొండాపూర్లోని survey number ninety six, ninety seven, one one two, one one త్రీలో నైన్టీన్ నైన్టీ కాలంలోనే వెంకటేశ్వర కాలనీ వన్ టూ త్రీగా లేఅవుట్లు చేసి విక్రయిస్తే పట్టాదారులు చనిపోయిన తర్వాత ఆయన వారసులు పాసు పుస్తకాలు సంపాదించి మరోసారి భూములను విక్రయించారు. చూసిరా, లేఅవుట్లు అయిపోయిన తర్వాత మళ్ళా పాస్బుక్లు తీసుకొచ్చి మళ్ళా అమ్ముడు, అంటే డబల్ రిజిస్ట్రేషన్లు, డబల్ సేల్స్. దాంతో మళ్ళీ లేఅవుట్ చేస్తారన్న ఆరోపణలు ఉన్నాయి. అంకుషాపూర్ లో తొలుత లేఅవుట్ చేసి ప్లాట్లు అమ్మేశారు. మళ్ళీ వ్యవసాయ భూమిగా పట్టాదారులకు ఇతరులకు విక్రయించారు. ఇప్పుడు అదే భూమికి హెచ్ఎండిఏ అనుమతులు ఇవ్వడం గమనార్హం. హెచ్ఎండిఏ కూడా ఇట్లా మళ్ళా అదే భూమికి కూడా పర్మిషన్స్ ఇచ్చింది. Survey number one ninety four, one ninety five లో సాగుతున్న దందా తొలుత లేఅవుట్ యజమానులు మళ్ళీ విక్రయించేందుకు రిజిస్ట్రేషన్ శాఖకు వెళ్తే మాత్రం సేల్ డీడ్ చేయడం లేదు. మోటా ప్లాట్లుగా సేల్ డీడ్ చేసిన అధికారులే తిరిగి రీసేల్ చేసేందుకు అంగీకరించడం లేదు. కానీ వ్యవసాయ భూమిగా మాత్రం రిజిస్ట్రేషన్ చేశారు. కొనుగోలు చేసిన వ్యక్తులు హెచ్ఎండిఏ అనుమతి తీసుకొని లేఅవుట్ చేశారు. రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, యాదాద్రి, నల్లగొండ జిల్లాలో అనేక గ్రామాల్లో ఒకటే భూమిని రెండు మూడేసి సార్లు రెండు మూడేసి సార్లు లేఅవుట్ చేసి విక్రయించిన ఉదంతాలు ఉన్నాయి. నాలా కన్వర్షన్ చేయకపోయినా ఆ లేఅవుట్లలో ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేశారు. దాంతో లక్షలాది సేల్ డీడ్ హక్కుదారుల దగ్గర ఉన్నాయి. ముప్పై నుంచి ముప్పై నలభై ఏళ్ల క్రితం నాలా కన్వర్షన్ చేయకుండానే ప్లాట్లు వేసి అమ్మేసిన భూములకు భూ రికార్డుల ప్రక్షాళన పేరిట తిరిగి వ్యవసాయ భూములుగా పట్టాదారు పాస్బుక్ పొందారు. అవే భూములు వ్యవసాయ భూములుగా ఇగో ధరణి పోర్టల్ అడ్డం పెట్టుకొని పెద్దలు కొనుగోలు చేశారు. ఇది జరిగినటువంటి మోసం ఏంటంటే ఇది ఈ నష్టం జరిగింది. ఈ నష్టాలకు చెక్ పెట్టడానికే ఇలా Bhudhar అని చెప్తా ఉన్నారు. ఇలా అక్రమంగా క్రయ విక్రయాలకు పాల్పడిన భూమి ఆరు లక్షల ఎకరాలకు పైగా ఉందని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ఆరు లక్షల ఎకరాల భూమి ఆగంలో ఉన్నది.
లెక్కలో లేదు, అర్థమైతే లేదు. అది డబల్ రిజిస్ట్రేషన్స్ అయి ఉన్నాయి, లేఅవుట్లు అయి ఉన్నా మళ్ళా వీటిని వ్యవసాయ భూమిగా రిజిస్ట్రేషన్ చేసుకొని అమ్మేస్తే డబల్ రిజిస్ట్రేషన్ల గొడవలు ఏంటి అంటే ఇట్లా జరుగుతాయి. వాస్తవానికి ఆ లెక్క పది లక్షల ఎకరాలు దాటినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు అని చెప్తారు. ఇంకా ఆరు కాదు, పది లక్షలు దాటినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదంటూ ధరణి పోర్టల్ను అద్భుతం అంటున్న ఓ ఎమ్మెల్యే కుటుంబీకులు కూడా ప్లాట్ల భూమిని వ్యవసాయ భూమిగా కొనుగోలు చేశారు. ఎవడైతే ఒక శుంఠ, ఒక ఎమ్మెల్యే ఏమంటా ఉన్నాడంటే ఆ శుంఠ ధరణి అనేది అద్భుతం అని చెప్తా ఉన్నాడు. ఆ శుంఠ పేరు నేను చెప్తా ఇప్పుడు. ఆ శుంఠ వల్ల ఇవాళ ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన కుటుంబీకులు ఇట్లాంటి భూములు కొన్నారు కాబట్టి ఇప్పుడు అది బ్రహ్మాండం అని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అయితే ఇక్కడ చూడండి, ఇగో ప్లాట్ల యజమానులను భయభ్రాంతులకు గురి చేస్తారన్న ఆరోపణలు ఉన్నాయి. రానున్న రోజుల్లో ఈ భూ రికార్డుల ప్రక్షాళన శాస్త్రీయంగా చేసేందుకు Bhudhar నెంబర్ ప్రక్రియ తోడ్పాటును అందిస్తుందంటూ ఇక ఒక్కసారి చూడండి, భూధార్తో ఏం ప్రయోజనాలు చూద్దాం. ఇది తెలిస్తే క్లారిటీ వచ్చేస్తుంది ప్రజలకు కూడా, నిజంగా మీ ఆస్తులకు రక్షణ ఉంటది. ఇక ఇక్కడ చూడండి, ప్రతి ఆస్తికి చిరునామా లభిస్తుంది. ఏ ఆస్తి అయినా సరే దానికి ఒక అడ్రస్ అయిపోతుంది, అడ్రస్ ఉంటది. ప్రతి ప్రాపర్టీకి ప్రత్యేక గుర్తింపు నెంబర్ ఉంటుంది. ఫర్ సపోజ్ నీకు నాలుగు ఎకరాలు ఉంటే దానికి ఒక సపరేట్ నెంబర్ ఉంటుంది. ఆ నాలుగు ఎకరాలకు సంబంధించి ఒక నెంబర్ క్రియేట్ అవుతుంది, అదే Bhudhar. ఈ భూమికి సంబంధించిన అన్ని లావాదేవీలు ఒకే చోట లభిస్తాయి, ఒకే చోట లభిస్తాయి. ఇక ఆ భూమికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా, ఆ స్థలం చరిత్ర ఒక్క క్లిక్ తో స్పష్టమవుతుంది. ఆ దాని చరిత్ర, దాని నుంచి ఏ పోషాయ కొన్నాడు, ఏ రాజయ్య కొన్నాడు, ఏ ఎల్ఐ నుంచి తీసుకున్నాడు అనేది పూర్తి డీటెయిల్స్ వస్తాయి. ఇక ఆగం ఆడాల్సిన అవసరం లేదు. ఇది గతంలో ఈసీ తీస్తే కూడా తెలుస్తుంది, ఎన్కంబరెన్స్మెంట్ సర్టిఫికేట్ తీస్తే కూడా తెలుస్తుంది. అయితే దాంతో పాటు ఇప్పుడు భూధార్కి లింక్ చేస్తే పూర్తిగా అది గతంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, ఎవరి నుంచి ఎవరికి ట్రాన్స్ఫర్ అయిందని తెలవడానికి ఆస్కారం ఉంటది. ఇక్కడ యూనిక్ నెంబర్ లోనే సపోర్టింగ్ డాక్యుమెంట్, అదే లింక్ డాక్యుమెంట్లు కూడా వస్తాయి. డిజిటల్ రూపంలో పూర్తి సమాచారం తెలుస్తుంది అంటూ యూనిక్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ తోని సపోర్టింగ్ డాక్యుమెంట్స్, నేను చెప్పిన ఈసీ లాంటి కంటిన్యూషన్ ప్రాసెస్ ఉన్నటువంటి ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా సింగిల్ క్లిక్ తో వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఆధార్ తో ఎన్ని ప్రయోజనాలు పొందొచ్చో భూమికి సంబంధించిన ప్రయోజనాలు ఈ యూనిక్ నెంబర్ ద్వారానే అందుతాయి. బ్యాంకుల్లో దీని ద్వారానే రుణాలు తీసుకోవచ్చు, ఇక టెన్షన్ లేదు. పాస్బుక్లు తీసుకుపోయి ఆ భూమి నా పేరు మీద లేదు కదా, నీ పేరు మీద లేదు కదా, ఇది ఇంకో పేరు మీద పడ్డది కదా, ఇది ఆబాది కదా, ఇది ఇది కదా, ఏది అవసరం లేదు. ఇక ఆ నెంబర్ ఉంటే ఆ నెంబర్ ప్రకారమే లోన్లు కూడా వస్తాయి. ఆస్తి విలువ పెరుగుతుంది, దాని ద్వారా భూ యజమానులకు రుణాలు పొందడం సులువవుతుంది. ల్యాండ్ హిస్టరీ ఈజీగా తెలుస్తుండడంతో రుణం కూడా అధికంగా వస్తుంది అంటూ పూర్తిగా దీంట్లో ఇంకొక ప్రయోజనం ఏంటంటే, ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే, కొనాలనుకున్నోడికి భయం ఉంటది ఎప్పుడైనా కూడా. ఏదైనా ఒక వస్తువు కొనాలనుకున్నా కూడా భయపడే మనము ఒక భూమి కొనాలంటే చాలా మంది సామాన్యులు అయితే మస్తు భయపడతారు, ఇబ్బంది పడతారు. ఉన్నోడు తర్వాత కోర్టులు కేసులు అంటే తిరుగుతాడు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తిరగలుగుతాడు ఏదైనా సమస్య వస్తే. లేనోడు ఆల్రెడీ రూపాయి రూపాయి జమ చేసి కొన్నటువంటి ఆ ప్రాపర్టీ, బాబు ఇది నీది కాదు, ఆల్రెడీ ఇంకొకడు కొనుక్కున్నాడంటే నోరు తెరవాలి, ఆగమైపోవాలి.
కొంతమంది చచ్చిపోతారు గుండె ఆగిపోయి. ఎందుకంటే ఆ ఎన్నో కొన్ని డబ్బులు జమ చేసి తీసుకుపోయి కొనుక్కున్నటువంటి ఆ భూమి ఇంకొకరి పేరిట ఉందట అంటే ఎంత టెన్షన్ పడతారంటే, నేను అనవసరంగా ఇరుక్కున్నానా, కొనకపోయినా అయిపోయేదనే బాధతో పాటు కొని ఆగమైపోయినా అని చెప్పి ఆయన గుండెలు ఆగిపోతాయి ఆగిపోతాయి. గతంలో చాలా మందిని చూసినాం, ప్లాట్ల విషయంలో కావచ్చు, అట్లే ఇళ్ల విషయంలో కావచ్చు, ఇంకెక్కడైనా వ్యవసాయ భూములైనా కావచ్చు, ఖచ్చితంగా డాక్యుమెంటేషన్ పర్ఫెక్ట్ ఉంటేనే కొనాలనేది ఇవాళ ఆలోచనలకు వచ్చిండ్రు. ఎందుకంటే జరుగుతున్న తప్పుడు రిజిస్ట్రేషన్, డబల్ రిజిస్ట్రేషన్లు, తప్పుడు రిజిస్ట్రేషన్లు, ఒకరికి అమ్మి మళ్ళా అదే దొంగలు మళ్ళీ ఇంకొకరికి అమ్మడము, లేదంటే ఇంకొకరి దగ్గర డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకొచ్చి వాడు తీసుకొచ్చి నాకు కూడా ఈ ప్లాట్ ఉన్నది అని చెప్తే వాడు వీడు తనక సావాలి. అమ్మినోడు ఆన్నే ఉంటాడు, అమ్మినోడు యాన్నే ఉంటాడు, పైసలు ఇద్దరి దగ్గర దొరుకుతున్నాడు. కొన్నోడు ఆగమైపోయి వీళ్ళిద్దరు అనుకునే పరిస్థితి. అసలు చిచ్చు పెట్టినోడు యాన్నో కూర్చుంటాడు, వీళ్ళిద్దరు అనుకుంటారు నాదంటే నాదని చెప్పి. సో ఈ సమస్యకు చెక్ పెట్టే అవకాశం వచ్చింది. ఇక టెన్షన్ లేదు ఇక Bhudhar వల్ల. ఇక ఫైనల్ గా ప్రభుత్వానికి కూడా ఆస్తి పన్ను వసూలు ఈజీ అవుతుందంటూ, అలాగే క్రయ విక్రయాల్లో స్టాంప్ డ్యూటీ రెవెన్యూ పెరుగుతుందని, ఇక మనకెంత ఉపయోగం అవుతుందో చెప్పినటువంటి ప్రభుత్వం వాళ్ళకేం ఉపయోగం అవుతుందో కూడా క్లారిటీ వచ్చింది. ఒకటి ఇక ఆస్తి పన్ను ఇన్కమ్ అంటే ఆ ట్యాక్స్ నుంచి ప్రాపర్టీ ట్యాక్సెస్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాపర్టీ ట్యాక్స్ ను వసూలు చేయడం ఈజీగా. ఫలానా ఆయన పేరు మీద ఇంత ఆస్తి ఉంది కాబట్టి ఈ ఆస్తికి తగ్గట్టుగా ప్రాపర్టీ ట్యాక్స్ ను ఇంత చెల్లించాలి. ఇప్పుడు ఏమైపోయింది? కన్ఫ్యూజన్. కుటుంబంలో ఒకరి పేరు మీద కాక ఇంకొకరి పేరు మీద, లేదంటే బినామీల పేరు మీద, ఇట్లా ఎక్కడెక్కడనో ఉండే ఆస్తులన్నీ కూడా ఒకే చోటకొస్తే ఆ సింగిల్ పాయింట్ ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా ఈజీగా కూడా ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేయొచ్చు. ఇది ఏలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. ఇది రకరకాల ఇష్యూస్ ఉన్నాయి ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు విషయంలో. సో ప్రభుత్వానికి ఇది సులువైతుందని తెలవడంతో పాటు ఇంకొకటి క్రయ విక్రయాల అమ్మకం కొనుగోలు ఏవైతే ఉంటాయో వాటిలో స్టాంప్ డ్యూటీ పెరుగుతుంది, కట్టాల్సిన ఛార్జెస్ ఏవైతే ఉంటాయో అవి పెరుగుతాయి. దానివల్ల వాళ్ళకి రెవెన్యూ వస్తుందని చెప్పి ఫైనల్ గా Bhudhar వల్ల ప్రజలకి, రైతులకి, సామాన్యులకి ఎంతైతే ఉపయోగమో దాంతో పాటు ప్రభుత్వానికి కూడా వచ్చే ఉపయోగం ఉంది కాబట్టి వీళ్ళు ఫైనల్ గా Bhudhar ప్రయోజనాల గురించి ఇలా ఈ వార్త వచ్చింది. అతి త్వరలో తీసుకురానున్నారు.